వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని ఎస్బిఐ బ్యాంకులో ఒక దొంగ చోరీకి పాల్పడ్డాడు. పోలీసులు, బ్యాంక్ సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం బ్యాంక్ సమయం వరకు పనిచేసిన అధికారులు సాయంత్రం బ్యాంకుకు తాళం వేసి వెళ్లిపోయారు. శనివారం ఉదయం బ్యాంక్ సిబ్బంది వచ్చి చూసే సరికి బ్యాంక్ గేటు తలుపులు ధ్వంసమై ఉండడం చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు బ్యాంక్ దగ్గరికి వెళ్లి వివరాలు సేకరించారు. అయితే శుక్రవారం అర్ధరాత్రి దొంగతనానికి పాల్పడినట్టు చెప్పారు. దొంగతనానికి వచ్చిన దొంగ యొక్క కదలికలు సీసీ కెమెరాలో నమోదయ్యాయని తెలిపారు. దొంగ ముఖం నిండా మాస్క్ ధరించి స్వెటర్ వేసుకుని ముఖం కనిపించకుండా ఉండటంతో వెంటనే క్లూస్ టీంను రప్పించి వివరాలు సేకరించే పనిలో ఉన్నామని తెలిపారు. ఈ విషయాన్ని దర్యాప్తు చేస్తూ అతి తొందరలోను దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని గుర్తిస్తామని బషీరాబాద్ ఎస్ఐ నూమాన్ అలీ తెలిపారు. బ్యాంకులో 20 లక్షల నగదు విలువైన డాక్యుమెంట్స్ ఉన్నట్లు చెప్పారు.
ఈరోజు 11 గంటల వరకు గంటల సమయంలో ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ మోహన్ గారు మాకు వచ్చి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది.
బ్యాంకు నుండి ఏమైనా చోరీ
ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నైట్ 1 ఓ క్లాక్ సమయంలో తాళం పగలగొట్టి లోపలికి ఎంటర్ అయినట్టు కంప్లైంట్ మాకు ఇవ్వడం జరిగింది. మేము వెళ్ళి సీసీ కెమెరా చెక్ చేస్తే ఒక వ్యక్తి స్వెటర్ వేసుకొని, మాస్క్ వేసుకొని, ఒక స్కై బ్యాగ్స్ అనే ఒక బ్యాగ్ వేసుకొని లోపల అంతా తిరగడం జరిగింది. ఆ విషయంలో మేము కేసు నమోదు చేసి ఇంకా దర్యాప్తు చేస్తున్నాము. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది.
Like, share and subscribe H News Telugu channel for more updates purpose. Like, share and subscribe H News Telugu channel for more update purpose.